అతడే ఒక సైన్యం. అతనొక్కరుంటే చాలు తెలంగాణలో కాంగ్రెస్ కు తిరుగులేదు అన్నంతలా పరిస్థితి మారిపోయింది.
తెలంగాణలో కాంగ్రెస్ జైత్రయాత్ర కొనసాగుతోంది.
మున్సిపల్ కార్పొరేషన్ల ఫలితాల్లో కాంగ్రెస్ సత్తా చాటింది.
రాబోయే 8 సంవత్సరాలు ఇందిరమ్మ పాలన తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతుంది. తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ 1 గా అభివృద్ధి చేసి
కొడుకల్లారా సిద్ధంగా ఉండండి. మొత్తం రాష్ట్రంలో ఉన్న టీఆర్ఎస్ వాళ్ళని అందరినీ పిలిపించుకోండి. ఇతర దేశాలలో ఉన్న మీ చుట్టాలను కూడా పిలిపించుకో కేసీఆర్.